Hi hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. నేను ఈ వీడియోలో Junnu అయితే తయారు చేస్తున్నానండి. Junnu పౌడర్ తోటి ఎలా తయారు చేస్తున్నానో మీరు చూసేయండి. ముందుగా అయితే హాఫ్ లీటరు మిల్క్ తీసుకోవాలండి. నాకు హాఫ్ లీటర్ లేదు, అందుకనేసి నేను 2 ప్యాకెట్ చిన్నవి తీసుకొచ్చాను. ఇంకా మనం బౌల్లో పోసుకోవాలా. పోసుకున్న తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. అవి బాగా కరిగించుకున్న తర్వాత వడపోసుకోవాలా. వడపోసుకునేది ఎందుకనేస్తే అంటే బెల్లంలో నలకలు ఉంటాయి కదా, అవన్నీ పోతాయి, అందుకని వడపోసుకోవాలి. ఇంకా అంత అయిపోయాక మన Junnu పౌడరు, కామధేను Junnu పౌడర్ వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఆ పౌడర్ అంతా మిల్క్లో ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలా. చాలా చాలా సింపుల్ అండి, ఈజీ. ఇంకా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిరియాల పౌడరు, ఇలాచీ పౌడరు దంచి పెట్టుకున్నాను. ఇంకా రెండు వేసుకోవాలా. ఈ రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకా కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటుంది, మీ దగ్గర పెద్ద డేక్షా ఉన్న దాంట్లో వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నాను. అడుగున ఒక చిన్న ప్లేట్ పెట్టుకున్నాను. ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న Junnu పాలు అయితే దాని లోపల పెట్టేసుకోవాలి. ఇంకా పెట్టుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. 10 to 15 అంతేనండి. త్వరగా ఉడికిపోతుంది మన Junnu. మన Junnu అయితే ఉడికిపోయింది చూసారా. ఇంకా ఏమన్నా స్పూన్తో కానీ టూత్ పిక్తో కానీ శాప్తో అయినా ఇట్లాగా చూసుకోవాలి. గుచ్చి మనకి అంటుకోకుండా వచ్చింది కాబట్టి మన Junnu అయితే ఉడికిపోయింది. ఇంకా కొంచెం చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు, లేకుంటే అలానైనా తినేయచ్చు, అది మీ ఇష్టం అండి. ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మన Junnu చూడు పీసులు ఎంత బాగా వచ్చాయో, ఇంకా ఎట్లా వచ్చాయో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియో చూసి నేర్చేసుకోండి. చాలా చాలా బాగుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.